మీడియా మిత్రులందరికీ, print and electronic media, photo video journalist అందరికీ నమస్కారం. మీడియా ప్రతినిధులు కూడా నేను మాట్లాడే ఈ అంశాన్ని ఒక మానవీయ కోణంలో చూడాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనిమిది ఎనభై సంవత్సరాలు అయినా కూడా ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఏర్గట్ల మండలం తాళ్ళ రాంపూర్ ఈ గ్రామంలో హిందువులకు ఒక పవిత్రమైన దినం శ్రీరామనవమి అంటే ప్రతి ఒక్కరూ ఆడపడుచులు ముఖ్యంగా సీతా తల్లికి సీతామా తల్లికి పెళ్ళి కళ్యాణం చూద్దామని చెప్పి గుడికి వెళ్తారు. స్వయంగా శ్రీరామనవమి రోజు నలభై మంది మహిళలను గుళ్ళకు రావద్దు అని చెప్పి, గుళ్ళ నుంచి మేము రాకుండా ఉండడానికి బహిష్కరిస్తున్నామని చెప్పి వీడీసీ పేరు మీద హుకుం జారీ చేయడం, ఇది మనం భారతదేశంలో ఉన్నామా, ప్రజాస్వామ్య పరిపాలన ఉన్నామా, ఎక్కడున్నామని అర్థమవుతలేదు మాకు. ఇంకా ఏదైనా రాజరిక పాలన ఉందా, మిగిలిపోయినావా, అక్కడక్కడ ఏమైనా మిగిలిపోయినావని మాకు అర్థం కావట్లేదు. ఇదేంది, మహిళలను నలభై నలభై మంది మహిళలను మీరు గుళ్ళకి రావద్దని మేము తీర్మానం చేసినామంటే ఎవరు వీడీసీ ఎవరు అసలు? వీడీసీలు అరాచకమైంది. వీడీసీలు అనేటోళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? యా రాష్ట్రం నుంచి వచ్చారు, యా దేశం నుంచి వచ్చారు, వేరే దేశం నుంచి వచ్చిర్రా? ఇన్ని చట్టాలు వచ్చినాయి, ఇంత పెద్ద భారతదేశంలో ఇవాళ ఇంత జరుగుతున్నా కూడా ఇక మీరు గుళ్ళకు రావద్దని హుకుం చేయడం, గొర్రెలు గొర్రెలు ఉట్టిగా వేయాలి, మంగళోళ్ళు ఉట్టిగా గడ్డం చేయాలి, రజకులు ఉట్టిగా బట్టలు ఉతకాలి, ఉట్టిగా వ్యవసాయం చేసేవాడు ఉట్టిగా వడ్లు వేయాలి, వైన్ షాప్ పెట్టుకుంటే మామూలు ఇవ్వాలి, కళ్ళు దుకాణం నడపాలంటే డబ్బులు ఇవ్వాలంటే ఇదేంది? ఏకంగా డబ్బులు ఇవ్వనందుకు చెట్ల నరికేయడం, తాటి చెట్ల నరికేయడం, గొర్రెలు ఇవ్వనందుకు గొర్రెలు మేపనిగా ఊర్లోకి రావద్దని చెప్పడం, వడ్లు ఇవ్వకపోతే మీరు పంటలు వేయొద్దని చెప్పడం, కళ్ళు అమ్మాలంటే డబ్బులు ఇవ్వాలి లేకపోతే లేదని చెప్పడం, కళ్ళు మాకు పోయకపోతే బంద్, వైన్ షాపులు మాకు విస్కీ ఇవ్వకపోతే బంద్, డబ్బులు ఇవ్వకపోతే బంద్. ఎక్కడి వీడీసీలు ఏంది అసలు? ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. తెలంగాణలో తెలంగాణ వచ్చిన తర్వాత ఇట్లా ఒక మహిళలను బహిష్కరించడం అనేది మొట్టమొదటిసారి. ఇది దాదాపు పదిహేను రోజులైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడనే ఉడికిపోతూ ఉన్నారు ఏం చేయాలని. మరి ప్రభుత్వం నుంచి ఏం యాక్షన్ లేదు, వాళ్ళపైన ఎలా యాక్షన్ లేదు. అసలు వీడీసీలు ఏంటి? వీడీసీలకు ఏమైనా చట్టబద్ధత ఉందా? గవర్నమెంట్ ఏమైనా అధికారం ఇచ్చిందా? ఎవరు? పక్కనే పంచాయతీ ఆఫీస్ ఉంటుంది, పక్కనే వాళ్ళది ఉంటుంది. మరి వాళ్ళ పెత్తనం ఏంది దీనిలో? గ్రామ పంచాయతీలు రద్దు చేయండి మొత్తం. గ్రామ పంచాయతీలు మొత్తం రద్దు చేసి మొత్తం వీడీసీలను ఏర్పాటు చేయండి. ఎలక్షన్స్ పెట్టక సర్పంచ్ పెట్టినందుకు ఈ వీడీసీల అరాచకం ఎక్కువైపోయింది. ఒక్కొక్క ఊర్లో సర్పంచ్ ఉన్న సర్పంచ్ కూడా ఏం నడవదు, వీడీసీ చెప్తే నా సర్పంచ్ కూడా. ఇదేం చట్టం? ప్రభుత్వానికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది పెద్ద కాకముందే దీని మీద అందరూ స్పందించాల. ఇలాంటి అరాచకాల వల్లనే వెనకటి రోజుల్లో కూడా గుళ్ళకు రావద్దంటే మరి ఎట్లా అని చెప్పి మత మార్పిడి చేసుకుంటూ వెళ్ళిపోయారు. చాలా మతాలు వెళ్ళిపోయారు. ఒక హిందూ ధర్మంలో పుట్టి హిందూ దేవాలయంలో పూజ చేయడానికి వెళ్తున్నామంటే మిమ్మల్ని బహిష్కరిస్తున్నాం, గుళ్ళకు రావద్దు, మేము హుకుం జారీ చేసినామంటే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటా ఉన్నామని అడుగుతా ఉన్నాం. ధార్మిక సంస్థలు మేము అడుగుతా ఉన్నాం, మీకు వినిపించట్లేదా, కనిపించట్లేదా? ఒక ఆడపడుచులను గుళ్ళకు రావద్దని అంటే మరి ఎక్కడ పోవాలి వాళ్ళు? మత మార్పుల కారణాలు మీకు తెలియవా? వెనకటి రోజుల్లో ముట్టుకోవద్దు, ముట్టుకుంటే మాకు ఇట్లయితుంది, మీరు ముట్టుకుంటే నీళ్ళు చల్లుకుంటాము, రకరకాలుగా అంటరానితనం అవన్నీ ఉన్నందుకే సరే మంచిది పోయి మంచిగా ఉన్న దగ్గర పోతాను పోయిర్రు. ఇలా అన్నీ బంద్ చేయాలని చెప్పి అందరు చెప్తున్నారు. మరి ఈ ఈ ఇన్ని చట్టాలు వచ్చిన తర్వాత ఇంత బహిరంగంగా గుళ్ళకేం చెలగొట్టిండ్రంటే, బహిష్కరించిందంటే, గుళ్ళకు రానియలేదంటే ఈ ధార్మిక సంస్థలు ఏమైనట్లు, ప్రభుత్వం ఏమైపోయినట్లు? అందరు కళ్ళు మూసుకున్నారు. ఎవరికి భయపడుతున్నారు మీరు? ఎవరికి భయపడుతున్నారు? ఎవడా వీడీసీ? వాళ్ళ వెనకాల ఉన్న శక్తి ఏంది? వీడీసీలు అంటే విలేజ్ని డెవలప్ చేయాలి, వీడీసీలు అంటే విలేజ్లో చెట్లు పెట్టాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, వీడీసీలు అంటే ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, ఒక సోషల్ ఆర్గనైజేషన్లో పేరు ఉండాలి. కానీ నువ్వు గొర్రెలు మేపొద్దు, కళ్ళు ఉండొద్దు, వైన్ షాపులు ఉండొద్దు, డబ్బులు ఇవ్వాలి, పైసలు ఇవ్వాలంటే ఏంది?
సమగ్రమైనటువంటి విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించి మళ్ళా జీవితంలో పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. వీడీసీలు అనేటువంటి అరాచకం చేస్తున్నటువంటి వాళ్ళపైన పూర్తి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. పెడితే గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టండి, రాష్ట్రం మొత్తం వీడీసీలు పెట్టి అదే పరిపాలన చేయండి. లేదంటే మీరు చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా మేమందరం ఆ ఊరు కోతాం, ఆ జిల్లా కోతాం, మరి వాళ్ళకి బాసటగా ఖచ్చితంగా నిలబడతాం. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనిషి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. నీ అక్కనో నీ చెల్లెల్లో గుళ్ళకు రావద్దని బహిష్కరిస్తే ఎంత బాధ అవుతుంది. వెనకటికే తెలియక ఎంతోమంది మా ఎస్సీ సోదరులు, మా దళిత సోదరులు గుళ్ళకు రావద్దంటే ఎంతో బాధతో కుమిలిపోయి చచ్చిండ్రు వాళ్ళు. మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పుణ్యాన్ని ఇవాళ స్వేచ్ఛ ఉంది అనుకుంటే ఈ రోజుల్లో కూడా వీడీసీల పేరు మీద హుకుం జారీ చేసి అరాచకం చేస్తున్నంటే మీరు ఏమి యాక్షన్ తీసుకుంటలేరు కనుకనే వాళ్ళ అరాచకాలు ఎక్కువైనాయి. మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. వెనకటి రోజులలో కూడా ఇటువంటి అరాచకాల నుంచే రకరకాల పుట్టుకొచ్చారు, రకరకాలుగా పుట్టుకొచ్చి రకరకాలుగా శక్తులు ఎదిగినాయి. మరి మీరు చేయకపోతే మళ్ళీ అదే పునరావృతం అవుతుంది, వాళ్ళందరూ మళ్ళా తిరగబడే పరిస్థితి వస్తుంది, చట్టాన్ని వాళ్ళ చేతులు తీసుకో పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం స్పందించి యాక్షన్ తీసుకోవాలి. దీని మీద ప్రతి ఒక్క హిందూ ధార్మిక సంస్థలు పరిశీలించి ఖండించాలి, శిక్షించాలి. హిందూ సంస్థలే కాదు, ఏ మతమాలైనా ఒక మతాన్ని కించపరుస్తుందంటే ఎవరైనా కానీ దీని మీద స్పందించాల్సిన మనిషి అయినోడు స్పందించాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీకు చేత కాదంటే చెప్పు, ప్రభుత్వం చేత కాదంటే మేం చేస్తాం, వాళ్ళ సంగతి ఏం చేయాలనో మేం చేస్తాం, మేమే మేమే తయారవుతాం, ఒక సైన్యం మాదిరిగా మేమే తయారవుతాం. ఈ అరాచక శక్తులు ఎట్లా తోలు తీయాలనో మీరు కాదని చెప్పండి, మాకు మాకు ఇవ్వండి అధికారం, నెల రోజులు ఇవ్వండి, ఇలాంటి అరాచక శక్తులను ఏరిపారేస్తాం మేము కూడా. మాకు కూడా శక్తి ఉంది, దమ్ము ఉంది. ఆడబిడ్డలను అవమానపరుస్తారా? గుళ్ళకేం చెల్లగొడతారా? ఎవడరా మీకు ఇచ్చింది అధికారం? ఖబర్దార్ చెప్తున్నా, ప్రభుత్వం చర్య తీసుకోకపోతే మాత్రం దానికి మేము కార్యాచరణ ఇస్తాం.